సహనము, నీ సహనమును నేను ఎరుగుదును అని ప్రభు అంటున్నాడు. వీటన్నిటిని కొనసాగించడానికి సహనం అవసరం. సహనం లేకపోతే ప్రేమించలేం, ప్రేమలో ఉండలేం. సహనం లేకపోతే విశ్వాసములో కొనసాగలేం. సహనం లేకపోతే పరిచర్య చేయలేం, పరిచర్యలో కొనసాగలేం. సహనం లేకపోతే మనం ఏమి చేయలేం. కాబట్టి లోకపు విషయములలో ఉద్యోగం చేయడానికి సహనం, కుటుంబాన్ని నడిపించుకోవడానికి సహనం, ఈ లోకంలో హ్యూమన్ రిలేషన్స్ కాపాడుకోవడానికి సహనం, ఈ లోకంలో పని చేసుకోవడానికి, బిజినెస్ చేసుకోవడానికి, anything for anything we need patience. కానీ ఆ పేషెన్స్ పనికిరాదండి, అది ఓన్లీ ఫర్ 100 years. ఈ లోకంలో జీవించడానికి మాత్రమే అది. మనకు కావలసిన సహనము మరణము వరకు మీరు సహించినట్లయితే, అంతము వరకు మీరు సహించినట్లయితే మీరు రక్షించబడుదురు అని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సహనము ఆత్మీయ విషయములో, ప్రభు వాక్యాన్ని సహించడంలో, ప్రభు పనిలో సహనం కలిగి కొనసాగడంలో, ప్రభుని ప్రేమించడంలో సహించడం, ఎదుటి వారిని ప్రేమించడంలో సహించడం, మంచిదానిని హత్తుకొని చెడ్డదాన్ని అసహించుకోవడంలో సహనం కలిగి ఉండటం, ప్రభు నిమిత్తం మనం పడే శ్రమలు, కష్టాలు, నిందలు, లాస్ అవన్నీ సహించటం, ఈ సహనం గురించి ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును అని ప్రభు మన ముందు పెట్టిన మాట అండి. శోధన సహించువాడు ధన్యుడు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. శోధన, టెంప్టేషన్. ఆ టెంప్టేషన్ గుండా వెళ్ళి సహించి నిలబడిన వారు ధన్యులు. ఆ శోధన సహించిన వారు ధన్యులు. ఏం శోధన? దేవుని మాట వినాలా, లేకపోతే నా సుఖము, నా యోగక్షేమం చూసుకోవాలా? అదొక పరీక్ష మన ముందు. దేవుడు చెప్పినట్టు చేయాలా, మనుషులు చెప్పినట్టు చేయాలా? ఇదొక పరీక్ష, టెంప్టేషన్. దేవునికి ఇష్టమైనట్టు ఉండాలా, నాకు ఇష్టమైనట్టు ఉండాలా? ఇదొక టెంప్టేషన్. దేవునికి లోబడాలనా, లేక నా మనస్సుకి నా హృదయానికి లోబడాలనా? ఇదొక temptation. Everywhere we face temptation. ఆ శోధన దాన్ని సహించినట్లయితే మనము we are blessed, ధన్యులం. అతడు శోధనలో నిలిచిన వాడై, ఆ శోధనను జయించిన వాడై, నిలిచిన వాడై తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. జీవ కిరీటం అది మనం పొందుతాం. సహనం మనం కలిగి ఉంటే పొందుతామండి. ఆ సహించడం, శోధనను సహించటం, దేవుని కొరకు సహనముతో నిలబడటం, కనిపెట్టుకొని ఉండటం, దేవునికి ఇష్టమైనట్టుగా ఆయన చెప్పినట్టు చేయటం, కష్టాలు ఎదుర్కోవటం, శ్రమను ఎదుర్కోవటం, ఇవన్నీ సహనము, ఆత్మీయ సహనం. ఎఫెసీ సంఘానికి ప్రభు ఈ మాట తెలియజేస్తున్నాడు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలుడు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. ఇవి చాలా మంచి లక్షణాలు. నేను ఇవన్నీ చూస్తున్నాను, నాకు తెలిసి ఇవన్నీ నేను ఎరుగుదును అని యేసయ్య అంటున్నాడు. ఇది మనం కలిగి ఉండాలండి సహనం. ఎటువంటి సహనము? దుష్టులను సహింపలేవనియు. దుష్టులను సహించే అంత సహనం మనం కలిగి ఉంటే అది డేంజర్ అండి, చాలా డేంజర్. మనకు సహనం ఉంటే పాపమును, దుష్టత్వమును, దుష్టులను కూడా సహించేంత సహనం ఉంటే అది డేంజర్. అది దేవునికి ఇష్టము లేని స్థితి. మనం దుష్టులను, అబద్ధికులను, పాపమును సహించకూడదు. We should not accept. సహించొద్దండి. We should not be patient to them, towards them. సహించకూడదు. సహిస్తే మనము పాపములోకి వెళ్ళిపోతాం. మనం కూడా పాపములో ఉన్నట్టే. కాబట్టి అలాగుండండి. మీ సహనము దేని విషయం ఉంది? నా విషయము, నా వాక్యము విషయం, పరిచర్య విషయం, నా ప్రేమించే విషయం, సహోదర ప్రేమ విషయం, విశ్వాసం విషయం, వీటి విషయమై సహనం కలిగి ఉండండి. కానీ మిగతా వాటి విషయం సహనం కలిగి ఉంటే అది మీకు డేంజర్. ఆ సంఘం, ఎఫెసీ సంఘం, వారు సహించలేదు. అబద్ధ బోధకులను సహించలేదు, దుష్టులను సహించలేదు. అటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. అన్నిటినీ సహించినట్లయితే అది చెడ్డది. ఈనాడు సంఘములో ఎంత డిప్లొమాసీ అయిపోయిందంటే, ఎంత డిప్లొమాటిక్గా అయిపోయారంటే అన్నిటినీ సహించేస్తున్నారు. అన్నిటి ఎడల దీర్ఘశాంతం. ఎంత అపవిత్రత! అదే ఈ సంఘములో, తుయతైర సంఘములో కూడా తర్వాత వచ్చింది అదే స్వభావం. పాపమును కూడా వారు సహించి ఏమి అనకుండా అలాగుంచుతున్నారు. సంఘములో పాపం ఉంటే సహించకూడదండి. సంఘములో అపవిత్రమైనది ఏదైనా ఉంటే సహించకూడదు. ఏ మాత్రం సహించొద్దు, ఏ మాత్రం దానిని కొనసాగించొద్దు. వెంటనే ఖండించాలి, వెంటనే వద్దని చెప్పాలి, వెంటనే హెచ్చరిక చేయాలి. వినకపోతే సంఘము నుంచి బయటికి నెట్టేయాలి, గెంటేయాలి సంఘం బయటికి.
అప్పుడైతేనే ఆ సంఘము పైన మన పైన దేవుడు దృష్టి నిలిపి మనల్ని రక్షిస్తాడు. లేకపోతే నాశనం అయిపోతాం. సంఘము నశించిపోతుంది, సంఘంలో ఉన్న ఆత్మలు నశించిపోతాయి, సంఘములో ఉన్న సేవకుడు నశించిపోతాడు. ఇలాంటి స్థితి నేడు సంఘంలో ఉంది, అనేక సంఘాల్లో. అది దుఃఖకరమైన సంగతి. We should not be patient towards sin. ఆ పాపము నిమిత్తము మనం సహనం కలిగి ఉండొద్దండి, ఉండొద్దు. దేవుడు ఎంతో సహనం కలిగి ఉన్నాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఎందుకంటే మనం మారు మనసు పొందటానికి. ప్రభు అంటున్నాడు, మీరు 1, 2, 3 సార్లు చెప్పండి, విననట్లయితే సంఘములో నుండి వెలివేయండి, సమాజంలో నుండి వానిని అన్యునిగా భావించండి దేవుడు అంటున్నాడు. అది తీవ్రమైన పరిణామము, సంఘాన్ని చెడగొట్టే స్థితి. కాబట్టి సంఘం ఎప్పుడు పాపాన్ని సహించకూడదు. దేవుడు సహించడు కాబట్టి మనము చెడ్డదాన్ని ద్వేషించాలి. ప్రభు అంటున్నాడు ఎఫెసు సంఘానికి రాస్తూ, నికొలైతుల బోధ దుర్బోధ, నీవు ఆ బోధను ద్వేషించుచున్నావు, నేను కూడా ద్వేషించుచున్నాను. ప్రభువు సహించడు పాపమును, ప్రభువు పాపమును ద్వేషిస్తాడు, మనము కూడా ద్వేషించాలండి. మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మరీ ఎక్కువై ఉన్నవి అని నేను ఎరుగుదును. ఈ సంఘము మొదట ప్రేమ, విశ్వాసము, పరిచర్య, సహనము ఎంత ఎక్కువగా ఉందో దానికి ఇంకెక్కువ అవుతుంది. దినములు పెరిగే కొద్దీ వారు ఇంకా మంచిగా ప్రేమ కలిగి, ప్రభునందు విశ్వాసం కలిగి, పరిచర్యలో ఇంకా సహనములో ఇంకా ఎదుగుతున్నారు వాళ్ళు. చాలా సంతోషం, చాలా మంచిది. అలాంటి స్థితి మనకు ఉండాలి, తరగకూడదు, కానీ మనము వృద్ధి చెందాలి, దిగజారిపోవద్దు. అనేక సంఘాల్లో దిగజారిపోతూ ఉంటారు. మొదట చాలా ప్రేమ, విశ్వాసము, పరిచర్య, సహనం కలిగి ఉంటారు. తర్వాత సంఘం పెరిగే కొద్దీ, మన యొక్క ఆర్థిక స్థితిగతులు అన్నీ మెరుగయ్యే కొద్దీ, మంచిగా అయిపోయే కొద్దీ ఇంకా ఔదార్యం వచ్చేస్తుంది. లోకం పట్ల, పాపం పట్ల సాఫ్ట్ కార్నర్, అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తారు, అన్నిటినీ వదిలిపెట్టేస్తారు. ఇంకా అప్పుడు religious and ritual activities start అవుతాయి. అప్పుడు అది చివరికి పోయేది నరకానికే, రెండంతలు నరక పాత్రులు అవుతారు. కాబట్టి ప్రభువునందు రక్షణ పొందుటకే తప్ప మనం నశించిపోవటానికి యేసయ్య మనలను పిలవలేదు, ఏర్పరచుకోలేదు, కొనలేదు, రక్షించలేదు. మనం రక్షించబడాలండి. మన క్రియలు వృద్ధి చెందుతూ ఉండాలి. ఆ క్రియలు ఆత్మీయమైన క్రియలు, ఆత్మీయ క్రియలు వృద్ధి చెందుతూ ఉండాలి. మనము ఔదార్యము కలిగి ఉండటానికి, ఈ సేవా పరిచర్య చేయటానికి దేవుడు మనల్ని వృద్ధి పొందిస్తాడు. ఇంకా మనం చేసే కొద్దీ మనం అభివృద్ధి చెందుతాం. అభివృద్ధి అంటే ఫైనాన్షియల్గా కాదు, సోషల్గా కాదండి. అభివృద్ధి అంటే spiritually we will grow in the Lord. Spiritually మనము దేవునిలో విశ్వాసంలో పెరుగుతాం, ప్రేమలో పెరుగుతాం, ఆయన మందిరముగా కట్టబడుట్లో మనం వృద్ధి చెందుతాం, ఆయనకిష్టమైన స్వరూపంలోనికి మనము కట్టబడుతూ ఉంటాం. అది అభివృద్ధి. ఆ వృద్ధి కలగటానికి పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడు.